namasthe andhrapradesh news channel కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. విశ్వకర్మఅంటేనే సృష్టికర్త అని అన్నారు సామంతపూడి. ప్రకాశం జిల్లా పొదిలిలో ఈరోజు విశ్వకర్మ జన్మదినం సందర్భంగా స్థానిక పొదిలిలోని విశ్వకర్మ ఆలయం వద్ద విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో గౌరవ అధ్యక్షులు మరియు నిర్మమహేశ్వర స్వామి దేవస్థానం మాజీ చైర్మన్, పొదిలిపట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం అధ్యక్షులు సామంతపూడి నాగేశ్వరరావు పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారితో పాటు విశ్వబ్రాహ్మణ సంఘం జిల్లా మహిళా అధ్యక్షురాలు వినుకొండ శ్యామల, కోటయ్య, బ్రహ్మం చంద్ర, రవి నాగేశ్వరరావు తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. అనంతరం ప్రసాద వితరణ చేశారు.
సర్వం విశ్వాభూతాని ఆపః ప్రాణావాపః పశవః పోన్నామాపో అమృతమాప సమ్రాడాపం విరాడాప స్వరాడాప చందాగుస్యాపం యజోగుస్యాప సత్యమాప సర్వదేవతాపో భూర్భువస్సువరాపో గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరీ కాళి మహాలక్ష్మి మహాసరస్వతీ నమః. శ్రీ గాయత్రీ దేవి సమేత శ్రీ విరాట్ విశ్వబ్రహ్మ పరబ్రహ్మణే నమః. గ్రామదేవతాభ్యో నమః. ఇష్టదేవతాభ్యో నమః. కులదేవతాభ్యో నమః. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్రసన్నో భవ మమ అభిముఖో భవ స్థిరాసనం కురు. ధ్యానం. ఓం గణానాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. ఓం గం గణపతయే నమః. ఓం దం దత్తస్వామినే నమః. విరాట్ పదవిఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. శ్రీ గురుభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, సువర్ణరత్నఖచితసింహాసనం సమర్పయామి, హస్తయోః అర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి. స్థానూర్జే దదాతనః మహేరణా చక్షసే యోవశివతమోరసః తస్య భాజయతే హనః ఉషతైరివ మాతరః తస్మాదరంగమామో ఉత్పన్నా సానగాద్యా మహర్షయः పంచవేద ప్రవక్తారः స్మర్తవ్యాస్తే నిరంతరం సద్యో జాతాదివక్త్రేభ్యో పంచభ్యో ये విజ్ఞిరే మన్వాదిభ్యో నమః. పంచబ్రహ్మభ్యస్తేభ్యన్వహం పంచబ్రహ్మస్వరూపాయాः సృష్టిస్థిత్యాదికారకాः బ్రహ్మ విష్ణు మహేశేంద్ర సూర్యమూర్తి స్మరామ్యహం. 50 కోటి విస్తీర్ణ భూమండల నివాసినः తేభ్యో బ్రహ్మకులీనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. సకల భువన బీజం భాతి యస్య స్వరూపం నిగమవినుతమాద్యం కారణం బ్రహ్మమూర్తేః ప్రణవమయమచింత్యం ప్రాణినాం హృన్నివాసం. ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాతి భవే భవస్వ మాం భవోద్భవాయ నమః. ఓం వామదేవాయ.
ఈరోజు మన సృష్టికర్త మన విశ్వకర్మ భగవానుడు జయంతి వేడుకలు ఘనంగా పొదిలి మండలంలో ప్రతి ఒక్క ఊరు వాడ అన్ని గ్రామాలలో విశ్వకర్మ వేడుకలు ఘనంగా జరుపుతున్నాము. ముందుగా మన పాతూరు శివాలయం విశ్వకర్మ భగవానుడు గుడి యందు మా విశ్వబ్రాహ్మణ సోదరి సోదరమణులు అందరూ భక్తి శక్తులతోటి ఈరోజు ఈ కార్యక్రమం జరుపుతున్నాము. తదుపరి మన విరాట్ నగరు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి గుడి ఎందు కూడా ఇది అయిపోయిన తర్వాత అక్కడ కూడా జరుపుతున్నాము. మా విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా ఈ కార్యక్రమంలో మన పిల్లలకు కూడా మన విశ్వకర్మ భగవాన్ గురించి చెప్పాలని చెప్పి అందరినీ మా విశ్వబ్రాహ్మణ సోదరి సోదరు అందరినీ కోరుతున్నాను.